Okay right, welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకు స్వాగతం. ముందుగా వార్తలకు వెళ్తే, జమిలీ వచ్చినా కూడా రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలోని ఎన్నికలు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్య సాధనకు నెల త్రైమాసిక ప్రణాళికలు, అదానీ జగన్ అమెరికా కేసుపై సమాచారం తీసుకున్నాక ముందుకు, విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన వివరాలు ఇవి. దేశంలో ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా రాష్ట్రంలో ఎన్నికలు జరిగేది మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే. ఈ మేరకు మాకు కొన్ని అంశాలు ఉన్నాయి పరిగణలో అని చెప్పి చంద్రబాబు నాయుడు నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు అని. శుక్రవారం అసెంబ్లీలో తన కార్యాలయం వద్ద విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. Vision document twenty forty seven అమలుపై నిరంతర పర్యవేక్షణ, సమీక్ష అనేది ఉంటుంది. ఆ లక్ష్యాలు సాధించేందుకు నెలవారీ త్రైమాసిక ప్రణాళికలు రూపొందించుకొని వాటిని పూర్తి చేసేలాగా కార్యాచరణ అమలు చేస్తాం. విజన్ లక్ష్య సాధన కోసం ఆర్థిక వనరుల సమీకరణ కూడా వినూత్న పంథాను అమలు చేయబోతున్నామని చెప్పి చెప్పారు. తర్వాత ప్రతి విద్యార్థికి హెల్త్ కార్డులు, పాఠశాలలో మౌలిక వసతులపై స్టార్ రేటింగ్ కలెక్టర్లకు సూచించిన ప్రిన్సిపల్ సెక్రటరీ శశిధర్. ఆర్జిత సెలవులకు అనుమతి. వేసవి సెలవుల్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు నిర్వహించిన పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షల విధుల్లో పాల్గొన్న బోధన, బోధనేతర సిబ్బందికి అర్హత సెలవులను అనుమతిస్తూ విద్యాశాఖ అధికారులు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారని వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఆంజనేయులు, కృష్ణ, రత్నంబాబు, మోహన్, స్టీవెన్ తదితరులు ఒక ప్రకటనలో తెలిపారు. ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వకపోతే పదిహేను లక్షల జరిమానా ఉంటుంది ఒక కమిషన్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో నిబంధనలు ఉల్లంఘించే ప్రైవేటు విద్యా సంస్థలపై చర్యలు తీసుకుంటామని ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ హెచ్చరించింది. విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వకపోవడము, నిర్దేశిత ఫీజుల కంటే అధికంగా వసూలు చేయడం లాంటి ఫిర్యాదులు వస్తున్నాయని, అలాంటి విద్యా సంస్థలకు పదిహేను లక్షల జరిమానా విధించే అధికారం కమిషన్కు ఉందని పేర్కొంది. కోర్సు పూర్తయినా కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని ప్రభుత్వ ఆదేశాల్లో పేర్కొన్న ఫీజు కంటే అధికంగా వసూలు చేస్తున్నారని కమిషన్కు ఫిర్యాదులు అందాయి. ఒకవేళ ఇలాంటి సమస్యలు ఏదైనా ఉంటే eight seven one two six two seven three one eight zero eight six four five two seven triple four ఫైవ్లో ఫిర్యాదు చేయొచ్చని కమిషన్ వెల్లడించింది. పొన్నేకల్లు బాలుడి మృతి కేసులో ప్రధాన ఉపాధ్యాయుడికి ఛార్జీ మేము శాఖాపరమైన విచారణ చేస్తామని ఆర్జేడీ చెప్పారు. తాడికొండ పోలీసులపైన కూడా చర్చలు చర్యలు ఉండబోతున్నాయి. పొన్నేకల్లు పాఠశాల విద్యార్థి షేక్ సమీర్ మృతి విద్యా విషయాన్ని సకాలంలో విద్యాశాఖ అధికారులు తెలియకపోవడం, బడి సమయంలో పిల్లలు బయటికి వెళ్ళిపోవటానికి ప్రధాన ఉపాధ్యాయురాలిని బాధితురాలుగా చేస్తూ ఆర్జేడీ లా లింగేశ్వరరెడ్డి ఛార్జీ మెమో ఇచ్చారు. ఆమె ఇచ్చే వివరణ ఆధారంగా శాఖాపరమైన విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే వ్యాయామ ఉపాధ్యాయుడు రాజారెడ్డిని సస్పెండ్ చేశారు. పని వేళల్లో విద్యార్థులు బయటికి వెళ్ళిపోయినా పట్టించుకోవటం పట్టించుకోకపోవడం ఉపాధ్యాయుల వైఫల్యం కిందకే వస్తుందని చెప్పారు. సమీర్ ఎన్ని రోజుల నుంచి పాఠశాల రావడం లేదు, అతనికి సహచర విద్యార్థులతో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఉంటే వెంటనే పిలిపించి ఎందుకు మాట్లాడలేదని హెచ్ఎంను ప్రశ్నించినట్టు తెలిసింది. ఓకే, ఉన్నత పాఠశాలలో పాఠవేళలు కొనసాగించండి పాతవి. పాఠశాలల పనివేళలపై పీడిఎఫ్ వాయిదా తీర్మానం. బకాయిలపై స్పష్టత ఇవ్వండి. పరీక్షలకు వంద రోజుల ప్రణాళిక. పదో తరగతిలో మెరుగైన ఫలితాలు సాధించాలని DO Samuel Paul చెప్పడం జరిగింది. టీచర్ల సెలవులపై ఆంక్షలు సరికాదు పీటీఎఫ్. విద్యార్థులకు అందని కోయ భారతి. ఐటీడీఏలో మూలుగుతున్న పాఠ్యపుస్తకాలు. ట్రాన్స్క్రిప్ట్గా వాయిస్ మెసేజ్ వాట్సాప్లో త్వర త్వరలో కొత్త ఫీచర్. ఆర్ఆర్బీ పరీక్షలకు మరికొన్ని ప్రత్యేక రైళ్లు. మొన్న మనం కర్నూలు నుంచి ఒక ప్రత్యేక రైలు అనంతపురం నుంచి చూసాం. ఇప్పుడు ఇంకా కొత్త రైళ్లు కొన్ని వచ్చాయి ఆర్ఆర్బీ కోసం, వాటిని చూద్దాం. అవేంటి అంటే ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు నాందేడ్ చేరుకుంటుంది. మొన్న చెప్పుకున్న రైలు అది. తర్వాత కాకినాడ తిరుపతి, కాకినాడ టౌన్ నుంచి తిరుపతి వెళ్ళే నెంబర్ రైలు ఒక ప్రత్యేక రైలు ఉంటుంది. అది ఈ నెల ఇరవై ఆరు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీల్లో కాకినాడ నుంచి తిరుపతి చేరుకుంటుంది. కాకినాడలో ఉదయం ఆరున్నర బయలుదేరితే తిరుపతి సాయంత్రం ఆరున్నర చేరుకుంటుంది. తర్వాత కర్నూలు సిటీ వెళ్ళే నెంబర్ కూడా ఒక ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఇచ్చారు కర్నూలు నుంచి కూడా, అది కూడా మనం గమనించాలి. తర్వాత ఈ నెల ఇరవై ఆరు లోపు పరీక్ష ఫీజు చెల్లించాలి. Certificate course in library and information సైన్స్కు సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా పరీక్ష ఫీజు చెల్లించాలని జిల్లా విద్యాశాఖ అధికారి కిరణ్ కుమార్ ప్రకటనలు తెలిపారు. తర్వాత పాఠశాల సబ్ ప్లాస్ పెచ్చులుడి విద్యార్థి తలకు గాయం. ఏ ఊరిది? గోలుగొండ. ఇలా ఉన్నాయి మరి మన భవనాలు. పాఠశాల కిటికీ పడి విద్యార్థి తీవ్ర గాయాలు. తెనాలి కొత్తపేట. ఏంటిది? సబ్బవరం పాఠశాల తనిఖీ చేసిన డీఈఓ ప్రార్థన సమయానికి ముందే చేరుకున్న అప్పారావు. పని వేళ పెంపుపై విద్యార్థుల అభిప్రాయ సేకరణ, ఉత్తమ బోధన చేయాలని ఉపాధ్యాయులకు సూచన. పాఠశాలకు రాని వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని డీఈఓ చెప్పడం జరిగింది నర్సరావుపేట సంబంధించి. హెచ్ఎం ఇద్దరు టీచర్లకు తాకీదులు. ఏలూరులో ఆహార పదార్థాల గురించి కొన్ని అవకతవకలు జరిగిన విషయం మీద వాళ్ళకి తాకీదులు ఇచ్చారు. పదిలో ఉత్తమ ఫలితం సాధించాలని గడివేముల డీఈఓ చెప్పారు. పిచ్ను పరిశీలించిన డీఈఓ అమలాపురంలో క్రికెట్ తయారీ క్రికెట్ పిచ్ తయారీని పరిశీలిస్తున్న డీఈఓ భాష, ఫిజికల్ డైరెక్టర్లు, వ్యాయామ ఉపాధ్యాయులు. అంటే అక్కడ రాష్ట్ర స్థాయి అండర్ అండర్ ఫోర్టీన్ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. అక్కడ వేదిక అమలాపురంగా ఉంది కాబట్టి అక్కడ క్రికెట్ పిచ్ని తయారు చేస్తున్నారు. అక్కడికి వచ్చి పరిశీలన చేస్తున్నటువంటి వార్త ఇది. తర్వాత అసెంబ్లీ సమావేశాలు నిరవధిక వాయిదా. శాసనసభ సమావేశాలు నిరవధికంగా వాయిదా వేసినట్టు సభాపతి అయ్యన్న పాత్రుడు ప్రకటించారు. మొత్తం పది రోజుల్లో యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది పాయింట్ యాభై ఐదు గంటల పాటు సమావేశాలు జరిగాయని తెలిపారు. శాసనమండలి సమావేశాల చైర్మన్ మోషేన్ రాజు శుక్రవారం నిరవధికంగా వాయిదా వేశారు. ఈ మూడు కమిటీలకు ఎన్నికైనటువంటి సభ్యుల పేర్లు అయ్యన్న పాత్రుడు శాసనసభలో ప్రకటించారు. ఈ రాజకీయ వార్త అనుకోండి. నాడు కోతలు నేడు నిధులు. శుద్ధ మొక్కలకు డబ్బులు ఇవ్వనటువంటి వైకాపా నిర్వహణకు మంజూరు చేసిన కూటమి. ఆ స్కూల్లో ఫీజు తీసుకోరు, ఇదేదో ప్రైవేట్ స్కూల్ లాగుంది. ఓటర్గా నమోదు చేసుకోండి. నేడు రేపు బూత్ల వారీగా ప్రత్యేక క్యాంపులు. ఆరు నెలల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఏడు మంది కొత్తగా ఓటర్లు చేరడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ లోపాల పుట్ట. విద్యార్థులకు పది లోపు పది రోజుల్లోపే అమెరికా వీసా. ఎంతమంది వచ్చినా స్వాగతిస్తాం. ఈనాడు ముఖాముఖిలో America consulate consular chief Rebecca Drama వెల్లడి. భారత్ అమెరికా యూనివర్సిటీలు కలిసి పనిచేస్తున్నాయని చెప్పింది.
మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు నేడే. జార్ఖండ్లో అధికార మార్పిడి ఖాయమవుతుందా లేదా అని ఒక పెద్ద హెడ్డింగ్ తోటి ఒక ప్రత్యేక వార్త రాయడం జరిగింది. ఇతర భాగాల్లోకి క్యాన్సర్ వ్యాప్తి ఇలా గుర్తించిన భారత శాస్త్రవేత్తలు. రాజ్యాంగ పీఠికపై తీర్పు వాయిదా. ఎమర్జెన్సీలో పార్లమెంట్ చేసినవన్నీ చెల్లవని చెప్పలేమన్న సుప్రీంకోర్టు. ఏసీ ఏపీ శాసనసభలో తొలిసారి కాగ్ నివేదిక. బడిలో గంట శోష, పెరిగిన గంట పని భారం, సాయంత్రం ఐదు గంటల వరకు పాఠశాలలు ఇరవై ఐదు నుంచి పైలట్ ప్రాజెక్టుగా అమలు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఉపాధ్యాయ సంఘాలు. కాశ్మీర్లో మైనస్ టెంపరేచర్, శ్రీనగర్లో ఈ సీజన్లోనే అతి తక్కువ టెంపరేచర్ రికార్డు. మానవీయతపై మరణ మృదంగం, ఐరాస సహాయక సిబ్బంది మరణాలు ఈ ఏడాది అత్యధికం. భూమికి కటకట, మంది ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుందని అంటారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభాకు ఇండియానే ఆలవాలం. ఈ క్రమంలో తలసరి భూలభ్యత మన దగ్గర చాలా తక్కువగా ఉంది. జీ ట్వంటీ దేశాలన్నింటిలోకి మనది అతి స్వల్పం. ఆయా దేశాల్లో తలసరి భూలభ్యత చదరపు కిలోమీటర్లు ఎంత ఉంది. Common management admin test, national testing agency ఆధ్వర్యంలో నిర్వహించే common management admission test notification విడుదలైంది. ఈ స్కోర్తో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి దేశవ్యాప్తంగా దాదాపు వెయ్యి మంది వెయ్యి విద్యా సంస్థల మేనేజ్మెంట్ కోర్సులో ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైనా విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత, ప్రస్తుతం ఆఖరి సంవత్సరం కోర్సులు చదువుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు వయసుతో సంబంధం లేదు. సీమ్యాట్లో నాలుగు వందల మార్కులకు ప్రశ్నాపత్రం ఉంటుంది. ప్రతి ప్రశ్నకు నాలుగు మార్కులు చొప్పున వంద ప్రశ్నలు వస్తాయి. ఇందులో ఒక్కో సెక్షన్ నుంచి ఇరవై చొప్పున విభా ఐదు విభాగాల ప్రశ్నలు ఉంటాయి. నెగిటివ్ మార్కులు ఉన్నాయి. అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ పదమూడులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. జనరల్ పురుషులకు రెండు వేల ఐదు వందల రూపాయలు, మహిళలకు పన్నెండు వందల యాభై అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. జనవరి ఇరవై ఐదున పరీక్ష నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలకు W W dot exams dot N T A dot A C dot ఇన్లో సంప్రదించాలి. మార్చి పద్నాలుగు నుంచి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ ప్రకటించిన బీసీసీఐ. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు సీజన్ల తేదీలు కూడా వెల్లడి. ఇవి ప్రస్తుతానికి ఈనాటి విద్యా వార్తలు. చూస్తూనే ఉండండి Sri Gowthami News. అలాగే Sri Gowthami news channel subscribe చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తేనే మనకు వ్యూయర్షిప్ పెరుగుతుంది. వ్యూయర్షిప్ పెరిగితేనే మంచి మంచి కంటెంట్తో ఇంకా చేయగలుగుతాం. ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందు రావాలని కోరుకుంటున్నాం. మీ సబ్స్క్రిప్షన్స్ మాకు అవసరము. దయచేసి సబ్స్క్రిప్షన్ చేయండి. Thank you. Thanks for watching.